నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గుంటూరు కారం. గుంటూరు కారంలో లేటెస్ట్ డిజైన్ కూడా వచ్చేసింది.
Yes sir.
ఆ గుంటూరు కారం లేటెస్ట్ డిజైన్ ఓపెన్ చేసేస్తున్నాను.
So Guntur కారం.
open చేసే ముందు ఒక విషయం ఎవరితో షేర్ చేసుకుంటారండి, ఏదన్నా మంచి విషయం అనుకుంటే తెలిసిన వాళ్ళతో, అంటే వీళ్ళు మంచిగా మనం అభిమానించే వీళ్ళు మనల్ని హ్యాపీగా, అంటే మనం సుఖపడే వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు అట్లా ఉంటారు కదా, చక్కగా వీళ్ళు మన హ్యాపీనెస్ కోరుకుంటారనే ఉద్దేశంతో షేర్ చేసుకుంటారు.
Yes sir. Yes sir. అయిన వాళ్ళతో, తెలిసిన వాళ్ళతో.
అలాగే ఒక కస్టమర్ ఈ రోజు ఒక పార్సిల్ చేశాము శ్రీలక్ష్మి అన్న పేరుతో శ్రీకాళహస్తికి.
కస్టమర్. శ్రీకాళహస్తికి శ్రీలక్ష్మి గారు.
తన నిహిత అనుకుంటా.
Okay sir.
అమ్మాయి, అంటే వాళ్ళ అమ్మాయి వచ్చేసరికి 10th results వచ్చినాయి అంట.
ఓకే.
సో మొత్తం కూడా నాకే మైండ్ బ్లాక్ అయింది. అమ్మాయి ఫోటో షేర్ చేస్తే, ఆ కస్టమర్ శ్రీలక్ష్మి అన్న కస్టమర్ షేర్ చేస్తే 100 అన్ని సబ్జెక్ట్స్ లో 100, 93, 95, 97. నాకైతే ఏం అర్థం కాల ఆ మార్క్స్ చూసి. సో శ్రీలక్ష్మి శ్రీకాళహస్తి.
Okay.
అమ్మాయి పేరు వచ్చేసి Nihita.
Nihitha elder daughter. Yes sir.
బుజ్జి, నువ్వు ఇంతే మంచిగా చదవాలా. మన సూరత్ బాంబే నుంచి నీకోసం నేను ఇస్తున్నాను. కరెక్ట్ గా నీ ఏజ్, నీ హైట్ నాకు ఫోటో పెట్టు, ఒక మంచి డ్రెస్ పంపిస్తా నీకు. మన సూరత్ బాంబే నుంచి మిస్ అవ్వకుండా మంచి డ్రెస్ అనేది నీకు, మంచి కాస్ట్లీ డ్రెస్ పంపిస్తా.
Oh.
సో ఈ వీళ్ళు గనక మన హెల్ప్ లైన్ నెంబర్ అని ఉంటుంది మన వీడియోలో, ఆ హెల్ప్ లైన్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మేడం గారు టచ్ లో ఉంటారు. ఖచ్చితంగా ఈ అమ్మాయికి ఈ 10th pass అయినందుకు, ఆ విషయం మనతో షేర్ చేసినందుకు నేను ఒక మంచి డ్రెస్ అనేది మన సూరత్ బాంబే నుంచి పంపిస్తాను.
Okay sir. కానీ ఆ కస్టమర్ మనల్ని తెలిసిన వాళ్ళు అయిన వాళ్ళు అనుకున్నారు కదా, దానికి రియల్లీ thank you అండి.
అందులో సో నెక్స్ట్ వచ్చేసి Guntur కారం అండి.
Yes sir.
గుంటూరు కారం గురించి చెప్పేది ఏముంది. హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. అయితే ఈ రోజు మీకోసం ఇస్తున్న చాలా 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 స్పెషల్ కలెక్షన్స్, ఈ రోజు Highlights అండి.
స్పెషల్ collection.
మదురై జార్జెట్ ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుంది.
Yes sir.
ఈ వీడియో స్కిప్ చేయొద్దు, మిస్ చేయొద్దు.
Okay sir.
Next వచ్చేసి 209 లో ఒక చందేరి స్పెషల్ కాటన్ ఇస్తున్నాను ఈ రోజు హైలైట్స్ లో.
209లో.
నెక్స్ట్ వచ్చేసి మరొక బాంబే డైయింగ్ లో ఒక స్పెషల్ కాటన్ మీకు ఈ రోజు కొత్తది ఇంట్రడక్షన్ చేస్తున్నాను. Next zigzag cotton, next Guntur కారంలో కొత్త డిజైన్, అట్లాగే యాపిల్ లో ఒక special design.
Okay sir. గుంటూరు కారంలో. Okay sir.
So మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 103, 104. అస్సలు లేట్ చేయొద్దు, ఫాస్ట్ గా వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచి మంచి వెరైటీస్ ఎలా ఉంటాయో కూడా ఈ రోజు మీకు చూపించేస్తాం. మంచి లాభాలు వచ్చే కలెక్షన్స్ అండి. కొత్తగా చూసే వాళ్ళకైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తూనే ఉంటాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చందేరి స్పెషల్స్, ఈ విక్టోరియా చందేరి ఉంటుందండి. మనం చెప్పడం కాదు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. కానీ ప్రైస్ కూడా సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. ఈ సమ్మర్ కి ఒక స్పెషల్ ఆఫర్ అనేది కూడా మనం లాంచ్ చేయబోతున్నాము. so Just కొంచెం వెయిట్ చేయండి, సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ కూడా మీకోసం రెడీగా ఉన్నాయి.
Okay sir.
అయితే అంతకన్నా ముందుగా ఇప్పుడు వచ్చిన చంచం చందేరి స్పెషల్ డిజైన్స్ ప్రైస్ చెప్తే అమేజింగ్ ఉంటుందండి. ప్రైస్ మటుకి చూడండి, ఫస్ట్ అయితే ప్రైస్ చెప్దాము, కంగారు ఏముంది. ఫస్ట్ అయితే శారీస్ చూడండి, ఫస్ట్ అయితే ఈ శారీ చూడండి, చందేరి స్పెషల్ కాటన్ అన్నమాట. చీర జాకెట్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 209 రూపీస్.
Yes, sir. 209 రూపాయల్లో మనకి వచ్చేసరికి స్పెషల్ చందేరి కాటన్ సారీస్ కలెక్షన్ అండి.
చాలా చాలా బాగుంటుంది. కలర్ matching కూడా అదిరిపోతుంది.
Yes sir, okay.
Eight colour special matching.
ఎనిమిది రంగులు అనమాట.
వస్తుందండి దీంట్లో. చూడండి ఐటమ్
చిలకపచ్చ, కనకమరము, ఆరెంజ్ అండ్ బ్రౌన్ అండ్ మనకి గ్రే కలరు. అలానే వన్ మోర్ వచ్చేసరికి yellow and Rama green and మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ.
చందేరి స్పెషల్ శారీ అన్నమాట. కేవలం 209, చీర జాకెట్ వస్తుంది.
Chanderi special. Yes, sir.
So ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ మిస్ అవ్వద్దు. ఇలాంటి స్పెషల్ ఆఫర్స్, ఇలాంటి స్పెషల్ మోడల్స్ కావాలంటే మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి. నెక్స్ట్ ఇదే 209 లో చందేరిలోనే మరొక స్పెషల్ ఆటం బాంబ్ ఐటమ్ చూపిస్తాను.
ఓకే సార్.
మస్తు ఉంటుంది చూడండి. Digital flower design.
Digital flower.
చాలా చాలా స్పెషల్ గా ఉంటాయండి. మీకు ఇంటి దగ్గర కానీ షాప్ లో కానీ ఇలా చూపిస్తే అలా సేల్స్ అయిపోతాయి.
Yes, sir.
మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ కూడా చూడండి, ఎంత డిజిటల్ గా ఉంటుందో ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. డిజైన్ చాలా బాగున్నాయి. పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్. కలర్స్ కూడా చాలా మస్తున్నాయండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
చాలా స్పెషల్ గా ఉంటుందండి.
Okay.
ఈ ఐటమ్ కూడా కేవలం 209 రూపీస్ మాత్రమే.
Yes, sir.
ఈ చందేరి స్పెషల్. నెక్స్ట్ ఇదే చందేరి, చంచం చందేరిలో మరొక Special design.
చంచం చందేరి. Wow.
ఇది కూడా 209.
డైమండ్ చిప్స్ లాగా చాలా డిఫరెంట్ గా ఉందండి. అండ్ చెంచం చందేరి.
కొత్త ఐటమ్ అండి.
Okay.
Latest launch ఇది.
Latest launch అండి.
209 రూపీస్, చీరా జాకెట్ వస్తుంది. చాలా డిజైన్స్ ఉన్నాయి, 25 డిజైన్స్ ఉన్నాయి. కానీ మీకోసం స్పెషల్ గా ఒక త్రీ డిజైన్ సెలెక్ట్ చేసి మీకు తెప్పించేశాను.
సో 25 రకాల డిజైన్స్ ఉన్నాయి ఈ చెంచం చందేరిలో.
కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి 209 రూపీస్ మాత్రమే.
Yes sir.
త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉంది. చూడండి, చక్కగా త్రీ డిజైన్స్ కూడా కలర్ మ్యాచింగ్ అన్ని చూపించేశాను.
Yes, sir.
So next వచ్చేసి మదురై జార్జెట్.
Yes sir.
చాలా స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. ఇప్పటికి మస్తు అంటే మస్తుగా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
అవును సార్. Ever green లాగా.
ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నా.
Okay, sir.
Imitations కూడా వస్తున్నాయి, కానీ నేను ఇచ్చిన ప్రైస్ ఇమిటేషన్ అమ్ముతున్నారు. నేను ఇచ్చే ప్రైస్ మళ్ళీ ఒరిజినల్ క్వాలిటీ ఇస్తున్నాను, సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes, sir.
మీకు ఇది ఒరిజినల్ కాదన్నది కూడా అట్లా చెప్తాను. ఫస్ట్ అయితే చూడండి శారీ.
Okay, sir. Okay, all over very closed బుట్ట అండి.
చాలా చాలా బాగుంటుంది. ఇక్కడే మీకు అనేది శారీస్ అర్థమైపోతుంది, ఒరిజినల్ ఎట్లా వస్తుంది ఏంటనేది.
Yes sir.
చాలా హెవీ ఉంటుందండి. ఫస్ట్ క్వాలిటీ మీరు గమనించండి, పళ్ళు దగ్గర చాలా రిచ్ వస్తుంది అనమాట.
సో పళ్ళు డిజైన్ అన్నమాట ఇదంతా కూడా.
పళ్ళు డిజైన్ హెవీ వస్తుంది.
Yes sir.
Sari అంతా కూడా ఈ బుటా వస్తుంది. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా. ఈ ఫీల్ ఏంటంటే మనం ఇక్కడికి వచ్చి పట్టుకుంటే అర్థమైపోతుంది. క్లాత్ కూడా మంచి హెవీ క్వాలిటీ వస్తుంది.
Yes sir.
So మళ్ళీ మళ్ళీ చెప్తున్న, ఇమిటేషన్స్ కొనొద్దు, మోసపోవద్దు, అమ్మలేక ఇబ్బంది పడద్దు, వ్యాపారం నాశనం చేసుకోవద్దు. మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను, ఎక్కడ దొరకని మంచి ప్రైస్ ఇస్తున్నా. చూడండి, బ్లౌజ్ ఇంత హెవీ జకార్డ్ వస్తుంది.
Fully jacquard.
కేవలం 499 రూపీస్.
499.
499 rupees. Colour matching కూడా అద్దరిపోతుంది. చాలా చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
And open pick tomato red and emerald green and నెమలి పింఛం బ్లూ అండ్ మనకి వచ్చరికి brinjal colour and violet shade, royal blue. Wow.
Six colour కూడా స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది. Item first quality original item వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 499.
Yes sir.
Next మరొక బంపర్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
వచ్చేసి మరొక డిజిటల్ ఐటమ్ అండి.
Okay sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Latest item, first digital.
దీని బార్డర్ చూడండి, టోటల్ గా సిల్వర్ చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ డిజిటల్ జాక్వాడ్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, కేవలం 419.
419 రూపాయలండి.
పళ్ళు.
ఫుల్లీ మనకి వచ్చరికి బార్డర్ అనేది గమనించండి, మనకంతా కూడా జెరీతో.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి స్పెషల్ ఏంటంటే బార్డర్ వచ్చేసి పైన కింద టూ సైడ్ వస్తుందండి బార్డర్.
Yes sir. Yes sir.
చూడండి, ఐటమ్ కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ డిజిటల్ జాక్వాడ్ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 419, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Yes sir.
Item వచ్చేసరికి ఇది వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి.
Complete contrast లో మనకి బ్లౌజ్ అనమాట.
కంప్లీట్ గా కలర్ మ్యాచింగ్ కూడా
వావ్,
న్యూ కలర్ మ్యాచింగ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
డిజైన్ కూడా న్యూగా ఉంది. Really nice.
80 colour special matching అండి ఐటమ్ వచ్చేసరికి.
Oh, bottle mehndi green, okay, wine colour, అలానే మనకి వచ్చేసరికి చాక్లెట్ షేడ్ అండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి purple yellow
8 colour special matching ఎవరు మిస్ చేసుకోవద్దు. The బెస్ట్ ఐటమ్ కేవలం మనం ఇస్తున్నాము.
ఉంది.
ఈ డిజిటల్ జాక్వాడ్ వచ్చేసి 419. సో మరొక అమేజింగ్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
419 రూపాయలు.
వెళ్ళిపోయే ముందు ఒక కస్టమర్ తో ఒక చిన్న మాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇంకా కొత్త డిజైన్ వచ్చేసింది.
సో గుంటూరు కారం హల్చల్ ప్యాటర్న్ మరీ కూడా మనకు వచ్చేసరికి ఇంకా న్యూ డిజైన్.
దీంట్లో వచ్చేసి మొన్న చిన్న బార్డర్ షేర్ చేసాము లాస్ట్ వీడియోలో, ఇప్పుడైతే బిగ్ బార్డర్ వచ్చేసింది.
Yes sir. Big border, big borders కి ఎప్పుడు.
రెండు ఫుల్ డిమాండ్ ఉన్నాయండి. పళ్ళు చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్. పళ్ళు, బోర్డర్, సారీ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అండ్ కలర్ కూడా కొత్తగా ఉంది.
ఇది వచ్చేసి ఇప్పుడు మనం చెప్పే ప్రైస్ అండి. టోటల్ గా అన్ని కలిపి అంటే జిఎస్టీ అన్ని కలిపి చెప్తున్న ప్రైస్ 349. చాలా మంది ఏంటంటే కొంతమంది మన వీడియోస్ జనరల్ గా అక్కడ ఇక్కడ చూస్తా ఉంటారు కదా, అన్న కొన్ని చోట్ల నువ్వు 350 అంటున్నావు, అక్కడ 340 అంటున్నారన్న.
349.
ఒకసారి నేను అన్న బిల్ షేర్ చేయమనమ్మా, ఒకసారి వాళ్ళకి మెసేజ్ పెట్టు అంటే ఇది ఒకసారి బిల్ పెట్టండి అను. బిల్ పెడితే ఏం పెట్టారంటే అమ్మాయికి 340 ప్లస్ జిఎస్టీ అని పెట్టారంట. అప్పుడు అంతే అయింది, 360 రూపీస్ దా పడింది.
Yes sir.
అప్పుడు ఎవరికి లాస్ బుక్ చేసుకుంటే? సో అట్లా చెప్తున్నాను, మనం ఇచ్చే అన్ని కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్ ఇవన్నీ కూడా.
వారికి. Yes sir, yes sir.
కేవలం 349 చూడండి, 349 లో బ్లౌజ్.
Blouse.
ఇంకా వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నా మీకు, ఫస్ట్ బెస్ట్ క్వాలిటీస్ ఇస్తున్నా ఇవన్నీ కూడా. చూడండి, గుంటూరు కారం అద్దరిపోయింది, లేటెస్ట్ డిజైన్ ఇది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉందండి, మంచి డార్క్ మ్యాచింగ్ ఉంది.
So blue and mango yellow అండి. ఈ కలర్ చార్ట్ కూడా చాలా చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా సూపర్ ఉందండి.
క్యాట్లాగ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
ఓ క్యాటలాగ్.
కేవలం 349 రూపీసే ఈ Special catalogue వచ్చేసరికి.
Yes sir. ఆరు రంగులు.
దీంట్లో వచ్చేసి 6 colour special matching చూపిస్తున్నా చూడండి.
Yes sir.
కేవలం ఈ colour matching ఇది వచ్చేసి అద్భుతంగా ఉంటుంది.
Okay, pink and Rama green and మనకి సంపంగి విత్ మనకి చెర్రీ పింక్.
లాస్ట్ పీస్ దాకా కూడా వెళ్ళిపోతుంది, ఆగదు. మంచి మీకు మంచి లాభం ఇచ్చి వెళ్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
ఓ గ్రీన్ విత్ మనకి టొమాటో రెడ్,
కేవలం మనం ఇస్తున్నాము ఈ గుంటూరు కారం స్పెషల్ వచ్చేసరికి 349 rupees మాత్రమే.
Rama green with red, 349 ఓన్లీ.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Violet with మనకి.
నెక్స్ట్ మరొక స్పెషల్ క్యాటలాగ్ లోకి వెళ్ళిపోదాం అండి.
Yes sir.
ఈ శారీ మీరు గమనించినైతే చూడండి, దీంట్లో మనం ఇంతకుముందు ప్లేన్ ఇచ్చాం, అంటే ప్లేన్ షిబోరి వచ్చింది, ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది.
Yes sir.
ఈసారి స్పెషల్ మీరు గమనించినట్టయితే శారీలో కూడా ఏనుగులు ఇచ్చేసాం. చూడండి, మీరు పెట్టే కేవలం 550కి నాకు తెలిసి 1000 ఏనుగులు వస్తాయి మీకు చీరలో. చాలా బాగుంటుంది ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir, yes sir.
చూడండి, ఫస్ట్ అయితే డబుల్ బాంబే డైయింగ్ అండి ఇది.
Double Bombay dyeing.
Yeah, ఎందుకంటే ఇది డబుల్ బాంబే డైయింగ్ అని ఎందుకంటారంటే నేత డబుల్ వస్తుంది.
Yes sir.
Single నేత వేరు, డబుల్ నేత వేరు. మీకు డబుల్ నేత ఇస్తున్నాను.
First of all చాలా కలర్ఫుల్ గా ఉందండి డిజైన్ అంతా కూడా.
item పళ్ళు చూడండి, చాలా స్పెషల్ ఉంటుంది.
సో పళ్ళు మధ్యలో మనకి వచ్చరికి సారీ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బాందిని వచ్చిందనమాట.
ఇది డబుల్ బాంబే డైయింగ్ ఎందుకంటామంటే
అండ్ ఎస్ సార్, సారీ అంతా కూడా మనకి మంచి డై అయింది.
డబుల్ షేడ్ లో వస్తుంది, చాలా హెవీ వస్తుంది.
అవును,
మీరు గమనించినట్టయితే ఏనుగు ఫుల్ మొత్తం శారీ మొత్తం కూడా ఉంటుంది.
ఫుల్లీ సారీ అంతా కూడా. మళ్ళీ ఇది జెరీ అండి మనకి.
ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం 549 రూపీస్ మాత్రమే.
కేవలం 549 రూపీస్ మాత్రమేనండి. చిలక పచ్చ విత్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, contrast, fully Contrast వస్తుంది.
And oh very nice, complete contrast.
కానీ ఒక ఏనుగు మన దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడతాం. మీకు 550కి చాలా ఏనుగులు ఇస్తున్నాను, తీసుకోండి.
Yes sir.
చక్కగా మంచిగా ఉంటుంది, మంచి లాభం వస్తుంది, మంచి క్లాస్ టేస్ట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Blue pink,
కేవలం 549 రూపీస్ మాత్రమే ఈ special item.
pink and purple colour, very nice. కుంకుమ రెడ్కి గ్రీన్ colour అండి.
8 colour special matching వస్తుందండి ఈసారి.
ఎనిమిదా sir? Lemon yellow blue.
8 colour special matching, 8 colours కూడా ఎవ్వరు వదులుకోరు, ఎందుకంటే అట్లా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది colour matching.
Oh super, చాలా బాగుంది. ఓ very nice.
8 colour ఒకటి రెండు మూడు, ఈ 8 colour special matching each one వచ్చేసి 549 రూపీస్, అంటే 549 రూపాయలు మాత్రమే.
అబ్బా, ఎస్ సార్. పర్పుల్ ఆరెంజ్ చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం.
వచ్చేసి యాపిల్ లో మరొక లేటెస్ట్,
ఎస్ సార్. యాపిల్లో మరొక లేటెస్ట్ లాంచ్డ్ డిజైన్ అండి.
చాలా బాగుంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
సో ఇప్పటికే యాపిల్ మెటీరియల్ గురించి ఇంకెవ్వరికీ చెప్పనవసరం లేదు, అందరికీ కనెక్ట్ అయిపోయింది.
ఇంతవరకు యాపిల్ లో ఇంత హెవీ బార్డర్ అనేది రాలా.
Yes sir.
చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను.
ఓకే.
బార్డర్ వచ్చేసి ఇంత హెవీ బార్డర్ రాలా, ఫస్ట్ టైం వచ్చింది యాపిల్ లో ఇంత హెవీ బార్డర్. మీరు గమనించవచ్చు,
దాంతో స్టోన్ మిర్రర్ కూడా దగ్గర దగ్గరికి వచ్చినాయి. Really nice,
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇంకా టాప్ ఏంటంటే శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి, చాలా స్పెషల్ డిజైన్.
రియల్లీ నైస్ అండి. చాలా కలర్ఫుల్ గా ఉంది డిజైన్ అయితే మాత్రం. అండ్ వీటిలో కలర్స్ అనమాట, మెహందీ గ్రీన్ అండ్ మనకి red colour, orange colour with Rama green and one more yellow.
కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. 6 కూడా special colour matching వస్తుంది.
Really special ఉన్నాయి sir.
ఈ 6 కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ మీకోసం అప్డేట్స్ వస్తా ఉంటాయి. ఈ 6 కలర్ మ్యాచింగ్ ఈచ్ వన్ వచ్చేసి కేవలం 610 రూపాయలు మాత్రమే.
Yes sir, 610.
చూసారుగా, చాలా అంటే చాలా హెవీ వస్తుందండి. క్లాత్ మెత్తగా ఉంటుంది, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. ఈ Apple special colour matching 6 colour matching ఇది వచ్చేసి Special price కేవలం 609.
Yes sir. Okay sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా హెవీ బార్డర్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ మరొక కాటన్ లో ఒక జిగ్ జాగ్ స్పెషల్ కాటన్ వచ్చింది, అది కూడా మీకోసం షేర్ చేస్తాను, మీకోసం చూపిస్తున్నాను.
కాటన్లో zigzag special. Sure sir.
చాలా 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 special design, special zig zag cotton అండి. సూపర్ వెరైటీ, ఎవరు miss చేసుకోవద్దు.
So కాటన్లో.
చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది.
Yes sir.
మన రీసెలర్స్ కి మంచి లాభం తెచ్చిపెట్టిన ఐటమ్ ఇది వచ్చేసి శారీ విత్ బ్లౌజ్, అంటే చీర జాకెట్ వస్తుంది.
ఇప్పుడు శారీ.
సో వీటిలో కలర్స్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చేసరికి ఇలా అంతా కూడా జెరీ లైన్ ఉండి అంతా కూడా జిగ్జాగ్ ప్యాటర్న్.
చాలా స్పెషల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లేన్ ఇవ్వకుండా ఇలా ప్రింటెడ్ గా చాలా స్పెషల్ గా ఇస్తాడు.
Yes, sir.
ఈ జిగ్ జాగ్ స్పెషల్ డిజైన్ వచ్చేసరికి చూడండి, five colour matching కేవలం మనం ఇస్తున్నాము.
Black, blue,
చాలా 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 సూపర్ ప్రైస్, కేవలం 285, 285 మాత్రమే ఈ Zigzag special cotton.
85 రూపాయలు. Yes, sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కాటన్ లో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ వచ్చింది. కాటన్ లో లంగావోణి సెట్.
కాటన్ లో లంగా ఓణి సెట్స్.
లంగావోణి సెట్ కాదు, లంగావోణి స్టైల్. కాటన్ లో లంగావోణి స్టైల్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు చాలా మంది కస్టమర్లు, అన్న వస్తే షేర్ చేయండి, షేర్ చేయండి అని.
లంగావోణి స్టైల్.
సో ఇప్పుడు మేము చూపించే కాకుండా మన దగ్గర ఇంకా tops, leggings, western wears, inner wears, జాకెట్లు, లంగాలు, కొంచెం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని మన వీడియోస్ కొట్టండి యూట్యూబ్ లో. మన మ్యాచింగ్ సెంటర్ అంటే లంగాలు జాకెట్ ఉన్న వీడియోస్ వస్తాయి, ఇంకా టాప్స్ ఉన్న వీడియోస్ వస్తాయి, పట్టు చీరలు ఉన్న వీడియోస్ వస్తాయి. జస్ట్ ఒక వాచ్ చేసేయండి. ఇక్కడ చూసినట్టయితే మీరు ఇంకా ఉప్పాడ సిల్క్ ఉంది, బ్లాక్ పటోలా ఉంది, కాటన్స్ లో కూడా రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మీరు చూసినట్టయితే ధర్మవరం పట్టు ఉంది, ఇంకా నైటీస్ ఉన్నాయి. చూడండి ఇక్కడ ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయో.
నైటీలు చూడండి full. Yes, sir.
ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇవన్నీ చూడాలనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ వస్తే number of models, number of varieties, number of designs అన్ని చూసుకోవచ్చు. నెక్స్ట్ చూపిస్తున్నాను లంగావోణి స్టైల్లో మరొక కాటన్ స్పెషల్ డిజైన్. ఈ జిగ్ జాగ్ అయితే ₹285.
Okay sir.
Cotton లో లంగావోని స్టైల్.
Okay sir.
ఎంతో మంది అడుగుతున్నారు కదా, మీకోసం తెప్పించేసాను కాటన్ లంగావోని స్టైల్. కానీ ప్రైస్ మాత్రం అమేజింగ్ ప్రైస్, కేవలం ₹329 మాత్రమే.
కేవలం 329 రూపాయల్లో కాటన్ లో లంగా ఓణి సెట్ డిజైన్ అనమాట.
బ్రాండెడ్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, స్పెషల్ గా ఉంటుంది item.
Okay sir.
4 colour special matching.
Okay, 4 colours and మనకి వచ్చి yes sir.
ఇది వచ్చేసి 4 కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. పైన ఇది వస్తుంది, పళ్ళు అంత ఇది వస్తుంది, కుచ్చిల్లో ఇది వస్తుంది.
Okay okay sir.
Jacket కూడా ఎలా వస్తుందో కూడా చూపిద్దాము ఒకసారి.
Sure sir.
మళ్ళీ లేదనుకోండి ఫోటో పెట్టన్నా, వీడియో కాల్ చేయన్నా, జాకెట్ చూపిలేదన్నా అంటా ఉంటారు.
Colours.
ఓ జాకెట్ కూడా అమేజింగ్.
Okay sir.
Blouse దీని ఫోటో కూడా ఎలా వస్తుందో నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
Okay okay.
పళ్ళు, శారీ, కుచ్చిల్లో ఇలా blouse Same యాస్టీజ్ ఉంటుందండి.
Okay sir.
లంగావోని స్టైల్ కాటన్ లో ఎప్పటి నుంచో అడుగుతున్నారు చాలా మంది కస్టమర్లు, అన్న లంగావోని స్టైల్, లంగావోని స్టైల్. సో మీకోసం తెప్పించేసాను లంగావోని స్టైల్, కేవలం ₹329 మాత్రమే.
Really super. Yes sir.
Next వచ్చేసి Jimmy Choo saris.
Jimmy Choo saris.
Next వీడియోలో ఇస్తాను, కొత్త Collection వస్తుంది దాంట్లో ఫుల్ వర్క్ లో జిమ్మిచూ శారీస్.
Sure sir. Okay.
Latest గా అప్డేట్స్ అన్ని ఇచ్చేస్తాను. అలర్ట్ గా ఉండండి, మన Video కోసం రెడీగా ఉండండి, అలర్ట్ గా ఉండండి.
Okay sir.
మంచి మంచి వీడియోస్ మీకు ఖచ్చితంగా అందిస్తాను.
Okay sir.
Okay కదా, ఇలాంటి మరిన్ని కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారా? గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 103, 104. So next మరొక అప్డేట్ తో, మరొక స్పెషల్ ఐటమ్ తో, మరొక డిస్కౌంట్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం మన Surat Bombay discount store, Guntur. Thanks for watching this video.